అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో నాన్ లోకల్ వద్దు వైసీపీ ముద్దు అంటూ వైసీపీ శ్రేణులు నిరసన ర్యాలీ నిర్వహించారు. Y C P incharge Kandula Jogulu, sitting M L A Golla బాబురావుకి వ్యతిరేకంగా వైసీపీ నాయకులు స్థానికులకే సీటు కేటాయించాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. స్థానిక గౌతమ్ థియేటర్ దగ్గర నుంచి శ్రీ లక్ష్మీ థియేటర్ వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. మార్గ మధ్యలో అంబేద్కర్ విగ్రహంకి పూలమాలలు వేసి అనంతరం ర్యాలీగా వెళ్లారు. స్థానికేతరులు పదవులు అనుభవించి వెళ్లిపోతున్నారని, నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేయడం లేదంటూ తమ నిరసనలో తెలిపారు. స్థానికులకు సీటు ఇస్తే గెలిపించుకుంటామని నిరసనకారులు తెలిపారు.
ఈ మధ్యకాలంలో కొంతమంది చెప్పుడు మాటలు విని మా నాయకులు కొన్ని కొన్ని చోట్ల, సపోజ్ మంగళవారం ఎంపీటీసీ ఉన్నారు, పార్టీ సింబల్ మీద గెలిచిన వ్యక్తి, అక్కడ ఒక కన్వీనర్ కూడా ఇవ్వకుండా చేయడం జరిగింది. అదేవిధంగా పాలంపేట ఎంపీటీసీ, అదేవిధంగా రాజవరం సర్పంచ్, ఈదర ఎంపీటీసీ, పాల్తేరు, ఇలాగ అన్ని అనేక గ్రామాల్లో మా యొక్క పార్టీ కేడర్ ఉన్నా సరే మమ్మల్ని విస్మరించి ఎవరో చెప్పుడు మాటలు విని కన్వీనర్లు వేయకపోవడం జరిగింది. ఆ విషయంపై గౌరవ పెద్దలు సుబ్బారెడ్డి గారి దగ్గరికి మేము వెళ్ళి విన్నవించడం జరిగింది. అదేవిధంగా అప్పుడు అప్పటి జిల్లా అధ్యక్షులు ధర్మశ్రీ గారికి విన్నవించిన తర్వాత అన్నీ కూడా నిలుపుదల చేయడం జరిగింది. తర్వాత కొత్తగా సర్ప సర్ప కొత్తగా అధ్యక్షుడైనటువంటి బొడ్డేటి ప్రసాద్ గారు వచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళకి ఉన్నటువంటి అనేక కార్యక్రమాల వలన ఆ కమిటీలన్నీ కూడా ఆయన పాస్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో కూడా జిల్లా కమిటీలు వేస్తే పార్టీకి ఎనలేని కృషి చేస్తున్న మమ్మల్ని విస్మరించి మాతో సంప్రదించకుండానే పట్టణంలో కానీ రూరల్లో కానీ మా యొక్క క్యాడర్కి ఎవరికి కూడా పదవులు ఇవ్వలేదు. అటువంటి పరిస్థితుల్లో మేము చాలా బాధపడడం జరుగుతుంది. తర్వాత నూతన అభ్యర్థిగా ఇన్ఛార్జిగా జోగులు గారిని ప్రకటించడం జరిగింది. జోగులు గారితో మేము కలిసి, అయ్యా ఇక్కడ ఇలాగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం మేము గడిచిన ఒక ఐదు ఆరు నెలల నుండి, కాబట్టి మీరు అందరినీ సమన్వయపరిచి ఒకే తాటిపైకి తీసుకొచ్చి మా అందరితోటి పార్టీ అభివృద్ధికి కృషి చేసినట్లయితే మన గెలుపు నల్లేరు మీద నడకే జరుగుతుంది. అంచేత మీరు ఈ
ఇక్కడికి ఎక్కడో బయట నుంచి క్యాండిడేట్లు రావడం, వాళ్ళు ఇక్కడ పూర్తిగా స్థానికంగా ఉండే విషయాల అవగాహన లేక వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఏదో చేసుకుని వెళ్ళిపోవటం, ఇటువంటి బాధలు ఎన్నో ఉన్నాయి పాయకరావుపేట ప్రజలకి. మరీ ముఖ్యంగా ఇది ఎస్సీ రిజర్వ్డ్ స్థానం. ఇక్కడ యాభై వేలు పైన ఎస్సీ ఓటింగ్ ఉన్నది. అయినా కూడా ఈ యాభై వేల ఓటింగ్లో కూడా ఒక్క క్యాండిడేట్ని కూడా డెవలప్ అవ్వకుండా ఇక్కడ రాజకీయం నడుపుతూ ఇక్కడ స్థానిక క్యాండి స్థానికంగా ఎవరిని అభివృద్ధి చెందకుండా కొన్ని శక్తులు ఎప్పుడూ పనిచేస్తున్నాయి. ఇది రాజకీయం పది మంది కలిసి చేసుకోవాల్సింది. కానీ ముఖ్యంగా జగన్ గారు ఇక్కడ అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే, ఒక వ్యాపార సిండికేట్ బయలుదేరి ఇక్కడ పార్టీ నాయకుల్ని, పార్టీకి నిరంతరంగా కృషి చేసే కార్మికుల్ని, కార్యకర్తల్ని అణగదొక్కుతూ వాళ్ళ సొంత ఇంటి వ్యవహారంలాగా, వాళ్ళ వ్యాపార సంస్థ వ్యవహారంలాగా చేసుకుంటూ ఇక్కడ ఏదో వారికి ఇక్కడ సామాన్య ప్రజలకు తెలియనటువంటి వ్యాపారం ఇక్కడ భవిష్యత్తులో కనపడుతుంది. దానివల్ల ఈ ఇబ్బందులు కలుగజేస్తూ మా పరిస్థితి, పాయకరావుపేట ప్రజల పరిస్థితి బాబురావు గారి టైంలో పెనంలో ఉన్నాం అనుకున్నాము, కానీ ఈ రోజున పెనం మించి పొయ్యిలో పడేశారు. జోగులు గారు అనే వ్యక్తి రాజంపే రాజాం నుంచి ఇక్కడికి వచ్చారట. ఆయన వ్యవహార శైలి చూస్తే ఇంకా ఆయన అప్పుడే ఎమ్మెల్యే అయిపోయినట్టు, ఆయన ఏదో పదవిని అలంకరించేసి మా అందరికీ దర్శన భాగ్యం ఇస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నారు ఆయన. ఇక్కడ ఇంకా చాలా ఉంది ముందు ముందు. కాకపోతే వారికి ఇక్కడ కనీస విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చేసిన ప్రతి ప్రయత్నం కూడా వారు పెడచెవిన పెడుతున్నారు. పెడచెవిన పెట్టి ఇక్కడ ప్రజలు ఓటు వేయి ప్రజల చేత ఓటు వేయించుకుని ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కాబడ్డ ప్రతి నాయకుడిని విస్మరిస్తున్నారు. ఇక్కడ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు వీరందరినీ నామినేటెడ్ పోస్టులు వేయించుకుని పైనుంచి ఆ నామినేటెడ్ పోస్టులు పట్టుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రజల మీద పెత్తనం, ప్రజల మీద పార్టీ కేడర్ మీద పెత్తనం చేస్తున్నారు. దీన్ని మేము సంపూర్ణంగా వ్యతిరేకిస్తూ ఈవేళ రోడ్డు ఎక్కవలసి వచ్చింది.
జై జై జగన్.
అదర్వైజ్.
గొల్లా బాబురావు గారు ఇక్కడ కాంగ్రెస్కి వచ్చారు. ఆ వేళ కాంగ్రెస్లో మేము ప్రజారాజ్యంలో ఉండేవాళ్ళం. ప్రజారాజ్యం నుంచి మేము కాంగ్రెస్కి కాంగ్రెస్ గొల్లా బాబురావుకి సపోర్ట్ చేసి ఆయన గెలిపించుకున్నాము. గెలిపించిన కాడి నుంచి మేము ఆయన వెంటే జగన్ గారు, తర్వాత జగన్ గారు వచ్చారు. జగన్ గారి పార్టీ ఆవిర్భావం నుంచి మేము ఫస్ట్ నుంచి ఉన్నాం. అప్పటి నుంచి మేము జగన్ గారు వెనకాతలే ఉన్నాం. జ అలాగే గొల్లా బాబురావు కూడా వెనకాతలు ఉన్నాం. అప్పటి వరకు కొంతమంది స్వార్థపరులు ఆయన్ని ఉపయోగించుకుని కొన్నాళ్ళు ఉపయోగించుకుని బయటికి పోయి మళ్ళీ ఆ ఏముందంటే పై అధిక పై నాయకుల్ని పట్టుకుని వాళ్ళు రాజకీయం చేసుకుంటూ మళ్ళీ గొల్లా బాబురావు దగ్గరికి చేరారు. అక్కడి నుంచి గొల్లా బాబురావు గారు అవని సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి గారు వీళ్ళందరినీ మేము కలవడం, కలిసిన వాళ్ళు మమ్మల్ని విస్మరించి వాళ్ళు వన్ సైడ్ చేసుకుంటూ పోయారు. ఆ కార్యక్రమానికి మేము అలాగే ధర్మశ్రీ ఉన్న టైంలో ధర్మశ్రీ గారికి చెప్పాం అన్ని విషయాలని. తర్వాత బొడ్డేటి ప్రసాద్ గారికి వేశారు. బొడ్డేటి ప్రసాద్ గారు కూడా వచ్చాక పార్టీ ప్రెసిడెంట్, నేను పార్టీ ప్రెసిడెంట్, మండల పార్టీ ప్రెసిడెంట్ని. ఆ పార్టీ ప్రెసిడెంట్ని ఎలక్షన్ టైంలో తీసేశారు. తీసిన ఇబ్బంది ఏం లేదు మాకు, తీసేసినా ఏం లేదు, కార్యకర్తగా ఉంటాం. కానీ అదే జగన్కి మేము చేయడానికి అన్ని అన్ని రకాలుగా సిద్ధంగానే ఉన్నాం. ఆ పార్టీ పదవి తీసి వేరే వారికి ఇవ్వండి, ఎవరికైనా పదవులు ఉన్న వాళ్ళు కాకుండా వేరే వాళ్ళకి ఇమ్మన్నాం గొల్ల బాబురావు గారిని. గొల్ల బాబురావు గారు అలాగే అన్నారు అని మళ్ళీ నాలుగు పదవులు ఉన్న వాళ్ళకి మళ్ళీ అదే పదవి అంటగలపడం అనేది చాలా అన్యాయంగా కనపడుతుంది. అంటే నాయకులకి ఎవరు రాకూడదా, ఎవరు ఎదగకూడదా? నాలుగైదు పదవులు ఒక ఇంట్లోనే ఉండాలా? ఆ పదవులన్నీ నలుగురికి పంచితే నాలుగు కుటుంబాలు వస్తాయి, మనకి బలం చేకూరుతుంది. ఆ అటువంటిది చేయకుండా ఇది ఒక టీము, ఏంటంటే వ్యాపార రీత్యా ఒక టీం తయారైంది మన జిల్లాలో. ఆ టీము మరి జగన్ గారు మరి గమనించారో లేదో తెలియదు. ఆ టీం మాత్రం పనిచేసి అదొక వర్గం తయారయ్యి ఆ వర్గాన్ని స్కామ్ కింద తయారు చేసి వాళ్ళు మరి వాళ్ళు స్వార్థానికి ఉపయోగించుకుని అన్ని రకాలుగా మనకి బొడ్డేటి ప్రసాద్ గారు వచ్చిన కాడి నుంచి ఆయన ఎవరెవరికో పదవులు వేస్తున్నారు, మనకు తెలియని వాళ్ళకి పదవులు. మమ్మల్ని సంప్రదించకుండా మా పార్టీలో కనీసం గొల్లా బాబురావు కూడా గౌరవానికి మా మండలంలోకి వస్తే ప్రతి ఒక్కరికి ఇక్కడ ఫోన్ చేసి వచ్చేవాడు ఆయన. మాలాంటి వాళ్ళకి చేసి ఇక్కడ కార్యక్రమాలకు వెళ్ళేవాళ్ళు. ఈ కంబాల జోగులు వచ్చాక ఒక్కసారి కూడా మమ్మల్ని పిలుస్తలేదు కార్య కార్యక్రమాలకి. మరి ఆయన వన్ సైడ్ వెళ్ళి వన్ సైడ్ ఏం చేసేస్తాడో మాకేం తెలియదు. ఇక్కడ గెలుద్దామని వచ్చాడో లేకపోతే గెల గెలకూడదని వచ్చాడో మరి ఏంటో అని ఇక్కడ ఏముందంటే మన పార్టీని నాశనం చేయడానికో మరి ఏంటో ఏం అర్థం లేదు. ఇక్కడి నుంచి ఏముందంటే మాకు మాత్రం ఈసారి స్థానికులకి ఇవ్వాలి, స్థానికులకే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అలాగే అలాగే స్థానికులకి ఇస్తే మాకు ఎక్కడెక్కడ ఏం చేయాలనేది స్థానికులకి తెలుస్తుంది. ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ నాలుగు రోజులు సంపాదించుకోవడం, ఏదో కార్యక్రమం చేసుకోవడం, వాళ్ళు వాళ్ళ పబ్బం గడుపుకోవడం, వెళ్ళిపోవడం. అంతేగాని ఈ డెవలప్మెంట్ కనపడలేదు ఇక్కడ. ఆ డెవలప్మెంట్ స్థానికులకి ఇస్తే ఏ మూలలో ఏం జరుగుతుందో ఏటో ఆ కార్యక్రమాలన్నీ వాళ్ళు చూసి దగ్గర స్థానికులు కాబట్టి జనాలకి భయపడి నేను ఊళ్ళో ఉండని పని అన్నా చేస్తారు వాళ్ళు.